పేద ప్రజలకు అందుబాటులో నాణ్యమైన వైద్యం అందించాలని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి సూచించారు. మహబూబ్నగర్ పట్టణానికి చెందిన హృద్రోగ నిపుణులు డాక్టర్ విజయనారాయణ నూతనంగా ఏర్పాటు చేసిన అభయప్రద ఆసుపత్రిని ముఖ్య అతిథిగా హాజరై ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మీ పైన ప్రజలు ఉంచుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి సిబ్బంది ఎమ్మెల్యే గారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ విజయనారాయణ, ఐఎంఏ అధ్యక్షులు doctor J Rammohan, municipal chairman Anant Goud, MUDA chairman Laxman Yadav, doctor Venkatramireddy, doctor K S Praveen Kumar తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఆ, గత పదేళ్ళ నుంచి twenty four by seven cardiac care ఇచ్చుకొని ఆ, వస్తున్నాను. ఈరోజు ఆ కేర్ను ఎక్స్పాండ్ చేసే ఒక అవకాశం వచ్చింది. సో మహబూబ్ నగర ప్రజలు అందరూ కూడా ఆ సేవలని ఉపయోగించుకోవాలి. తర్వాత ఏ ఇప్పటి వరకు మనకి సపోర్ట్ ఇచ్చిన డాక్టర్స్ అందరూ కూడా ఇప్పటివరకు ఎలా ఇచ్చినారో అట్లాగే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much. Thank you.